Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. నూతన సంవత్సరంలో వచ్చే తొలి పండుగ సంక్రాంతి పండుగ. ఇది మన సంప్రదాయమే కాదు, దీని వెనక ఎంతో శాస్త్రీయత కూడా దాగి ఉంది. ప్రస్తుతం నాతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు ఉన్నారు. ఈ పండుగని ఎన్ని రోజులు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి అనేది తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్కారం అమ్మా.
ముందుగా మాకు సంక్రాంతి పండుగ గురించి చెప్పండి. సంక్రాంతి పండుగని ఎన్ని రోజులు జరుపుకోవాలంటారు 2025కి సంబంధించి?
సంక్రాంతి అనేటువంటిది మనకి సంక్రాంతి అనేటువంటి అర్థమే అభ్యుదయము అని కూడా ఒక అర్థం. అసలు ప్రతి మాసములో మనకి ఒక సంక్రాంతి అనేటువంటిది ఉంటుంది. చాలామంది సంక్రాంతి అంటే ఏదో కేవలం జనవరిలో వచ్చే పండగనే అనుకుంటారు. కానీ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి ప్రవేశిస్తే అది రవి సంక్రమణం అంటారు. ఆ రవి సంక్రమణం జరిగిన కాలాన్ని పుణ్యకాలం అంటారు. అది చాలా పవిత్రమైన కాలం. ఏ వ్యక్తి అయినా సరే రవి సంక్రమణ పుణ్యకాలంలో ఏ పనైనా ఆచరిస్తే అది కోట్ల రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుందని శాస్త్రం. అంటే రవి సంక్రమణ పుణ్యకాలంలో ఏ పని చేయాలంటే దైవారాధనలు, భగవంతుడికి సంబంధించినటువంటి కార్యాలు ఆ సమయంలో ఆచరించాలి. అలా ప్రతి మాసంలో సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశిస్తున్నప్పుడు అది పుణ్యకాలం. అందులోనూ అలా ప్రతి మాసంలో ఉన్న మకర సంక్రాంతికి చాలా ప్రత్యేకత ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకి కాలాన్ని ఒక సంవత్సరాల్లో విభజించినప్పుడు ఆ సంవత్సరంలో ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు ఆయనాలుగా విభజించారు. సూర్యుడు మకర రాశి నుండి మకర రాశిలో ప్రవేశించి కర్కాటక రాశిలో ఉన్నంత వరకు ఈ మధ్య సమయం ఏదైతే ఉందో మకరం నుండి మిథున రాశి వరకు ఉన్నటువంటి సమయాన్ని మనం ఉత్తరాయణంగా, కర్కాటకం నుండి ధనురాశిలో ఉన్నటువంటి ఈ సమయాన్ని దక్షిణాయనంగా చెప్పడం జరిగింది. అందులో ఉత్తరాయణం దేవతలకి పగటి సమయంగా చెప్పబడింది. దేవతలకి పగటి సమయం చాలా మనకి ముఖ్యమైన పుణ్యకార్యాలు చేసుకోవడానికి చాలా పవిత్రమైన సమయంగా చెప్తారు. అందుకనే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం వివాహం, ఉపనయనం, గర్భాధానం, పుంసవనం మనకు ఉన్నటువంటి షోడశ కర్మలు చేసుకోవడానికి, ఆచరించడానికి ఉత్తమమైన ముహూర్తాలు, ఉత్తమమైన సమయం ఉత్తరాయణమే. మీరు ఉపనయనాలు వంటివి కూడా ఉత్తరాయణంలోనే చేస్తారు. వివాహాలకి దక్షిణాయనం కన్నా ఉత్తరాయణానికే ప్రాధాన్యత ఇస్తారు. ఉత్తరాయణంలో ముఖ్యంగా మాఘ, ఫాల్గుణం, మేన అంటే మనకి చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం ఈ 5 మాసాల్లో మీకు విపరీతంగా పెళ్ళిళ్ళు అనేవి మనకి ఇవి చాలా ఉత్తరాయణంలో వివాహం జరగడం చాలా అదృష్టంగా భావిస్తారు.
అలాగే గృహారంభ గృహప్రవేశాలకు కూడా ఉత్తరాయణం చాలా పుణ్యమైంది. అందుకని దేవతలకి పగలు సమయమైనటువంటి ఉత్తరాయణంలో ఎప్పుడైతే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడో మకర సంక్రమణం చాలా పుణ్య సమయం. అసలు makar sankranti రోజు ఏ వ్యక్తి అయినా ఏం చేయాలంటే ఈరోజు పుణ్యకార్యాలు మాత్రమే ఆచరించాలి. అలా ఆచరిస్తే చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. పుణ్యకార్యాలు ఆచరించాలంటే మకర సంక్రాంతి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం వంటి వ్రతాలు ఆచరించుకోవాలి. సత్యనారాయణ స్వామి వ్రతం చాలామంది ఏకాదశి, పౌర్ణమి, ఏదో కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, ఏకాదశులు, శ్రావణ పౌర్ణమి ఈ రకంగా ఆచరిస్తారు. అదే సత్యనారాయణ స్వామి వ్రతంలో ఈ వ్రతాన్ని నిత్యము ఆచరించుకోవచ్చు. ముఖ్యంగా రవి సంక్రమణ పుణ్యకాలంలో ఆచరించవచ్చు. మకర సంక్రాంతి రోజు కనుక ఇలా రవి సంక్రమణ పుణ్యకాలం జరిగిన రోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడం చాలా విశేషం. ఇంకా మకర సంక్రాంతి రోజు ఆచరించవలసినటువంటి ముఖ్యమైన పనుల్లో సూర్యారాధన చేయాలి. ఈరోజు సూర్యుడిని ఆరాధించడం, పూజించడం, సూర్యుడికి బెల్లంతో చేసినటువంటి పరమాన్నాన్ని నివేదనగా చేయడం. ఈరోజు ఆదిత్య హృదయం వంటివి పారాయణం చేసుకోవాలి. ఇంతటి విశేషమైనటువంటి రోజు ఈరోజు. అసలు ప్రతి మానవుడు రవి సంక్రమణ పుణ్యకాలంలో పితృదేవతలకి తర్పణాలు వదలాలి, ప్రతి నెలా చెయ్యాలి. అలా చేయలేనటువంటి వారు ఒక్క మకర సంక్రాంతి రోజు కనుక పితృదేవతలకి ఈరోజు తర్పణాలు వదిలితే సంవత్సరం మొత్తం వాళ్ళకి పితృతర్పణాలు వదిలిన పుణ్యఫలం వస్తుందని శాస్త్రం తెలియజేసింది. ఎలాగైతే ప్రతి అమావాస్యకి తర్పణాలు వదిలి పితృకార్యాలు చేసుకోవాలో అలా చేసుకునేవారు మహాలయ అమావాస్య రోజు ఒక్కరోజు ఆచరిస్తే ఎంతటి పుణ్యఫలమో, కార్తీక పౌర్ణమి రోజు రోజు దీపం పెట్టలేని వాళ్ళు ఆ రోజు కనుక 365 రోజు ఒత్తులతో ఆ రోజు దీపాన్ని వెలిగిస్తే ఎంత పుణ్యఫలమో, మకర సంక్రాంతి రోజు పితృదేవతలకు తర్పణాలు వంటి వదిలితే అంతటి విశేషమైన పుణ్యఫలం అని శాస్త్రం తెలియజేసింది. ఇలాంటి పుణ్యకార్యాల్ని మకర సంక్రాంతి రోజు ఆచరించాలని మనకి శాస్త్రపరంగా చెప్పారు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కూడా ఉగాదికి పంచాంగ శ్రవణం చేస్తారు. ఉగాది ఫలితాన్ని బట్టి, నవనాయకులను బట్టి ఆ సంవత్సర ఫలితాలు ఎలా ఇస్తారో మకర పురుషుడిని గురించి, మకర సంక్రమణం గురించి మనం పంచాంగంలో ఈరోజు చదువుకోవాలి. మకర సంక్రాంతి పురుష లక్షణం అని ఉంటుంది. ఆయన ఎలాంటి వస్త్రాన్ని ధరించాడు, ఎలాంటి ఆయుధాన్ని ధరించాడు, ఎలాంటి వాహనం మీద వచ్చాడు అనేటువంటి వాటిని తెలుసుకుని ఆ యొక్క ఫలితాన్ని బట్టి మన దేశం మీద, మన రైతాంగం మీద, మన రాజకీయ వ్యవస్థ మీద, మన యొక్క ప్రజల మీద ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకునేటువంటి గొప్ప అవకాశం makar sankranti. అసలు makar sankranti రోజు ప్రతి ఒక్కడి చేతిలో పంచాంగం ఉండాలి. ఆ పంచాంగంలో makar sankranti పురుష లక్షణం ఉండాలి. దానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి. అలాగే makar sankranti పురుషుడి ఆధారంగా ఆ రోజు ఎటువంటి స్నానాన్ని ఆచరించాలి, ఎటువంటి విషయాల్ని ఆ రోజు ఏ ఎవలని దానం ఇవ్వాలా, నువ్వులని దానం ఇవ్వాలా, ఏమి దానం ఇవ్వాలి అనేటువంటి విషయాలను కూడా అందులో చెప్పడం జరుగుతుంది. ఈ రకమైనటువంటి పుణ్య కార్యాలను ఆచరించుకోవాలి. makar sankranti రోజు స్నానం, దానం, జపం, తపం, వ్రతం వంటి నియమాలు ఎవరైతే ఆచరిస్తారో, ఈరోజు పుణ్య నదీ స్నానాలు కావచ్చు, లేదా ఇంటిలో తలస్నానం వంటివి ఆచరించడం, అలాగే makar sankranti రోజు తర్పణాలు వంటి వదలడం దేవతలకి, పితృదేవతలకి, సూర్యారాధన చేయడం, సత్యనారాయణ స్వామి వ్రతాలు వంటివి ఆచరించుకోవడం, ఇవి makar sankranti రోజు నిష్టగా నియమముతో భగవంతుని మీద భక్తితో ఆచరించినటువంటి వారికి అనారోగ్య సమస్యలు కానీ అలక్ష్మి కానీ ఉండదు. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వారు ఉంటారని శాస్త్రాలు తెలియజేసే వారికి విశేషమైనటువంటి అనేక రెట్ల పుణ్యఫలం లభిస్తుందని మాత్రం శాస్త్రం తెలియజేస్తుంది. చక్కటి ప్రశ్నమ్మ. మనకి ఈ సంవత్సరం makar sankranti మంగళవారం వచ్చింది. ముఖ్యంగా makar sankranti మనకి ఏర్పడినటువంటి makar sankranti పురుష లక్షణం మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మకర పురుషుడి యొక్క నామం మహోదర నామం. ఆయన రక్త వస్త్రముతో ధరించి ఉన్నాడు. అలాగే మనకి బిల్వ స్నానం ఆయనకు ఉన్నటువంటి స్నానం మనం చూసినట్లయితే బిల్వ స్నానం ఉండడం, ఇవన్నీ కూడా మకర పురుషుడికి సంబంధించినటువంటి విషయాలు మనం చూడాలి. దీని ప్రభావం వల్ల మనకి అగ్ని భయాలు, చోర భయాలు కొంచెం జరిగేటువంటి స్థితి మనకి 2025 జనవరి మాసం నుంచి కనపడేటువంటి స్థితి కనపడుతోంది. 2025లో మకర పురుషుడి ఆధారంగా మనం చూసుకున్నట్లయితే యుద్ధాలు పెరిగేటువంటి సూచన, యుద్ధ భయాలు కలిగేటువంటి సూచన మకర పురుషుడి యొక్క వాహనాన్ని బట్టి, ఆయన యొక్క వస్త్రాన్ని బట్టి, ఆయన యొక్క అలంకరణ బట్టి మనం తెలుసుకోవచ్చు. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ సంవత్సరం మకర పురుషుని స్వభావాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే యుద్ధ వాతావరణం, యుద్ధ భయాలు, అనేక చోట్ల సంక్షోభాలు మనకి ఈ సంవత్సరం స్పష్టంగా కనబడుతున్నాయి. అలాగే రాజకీయ నాయకుల మధ్య స్పర్ధలు అధికమవ్వడం, రాజకీయ పరంగా గొడవలు వంటివి, కొంతమంది జైలు పాలయ్యేటువంటి సూచనలు మనకి ఈ మకర సంక్రాంతి పురుషుని యొక్క ప్రభావం చేత స్పష్టంగా కనపడుతుంది. ఆయన బిల్వ స్నానం వంటివి చేయడం, ఛత్రం కూడా ఎర్రటి ఛత్రంతో ఉండడం చేత క్రోధావేశాలు మనకి స్పష్టంగా కనపడుతున్నాయి.
గురువుగారు, సంక్రాంతి పండుగ అనగానే రైతుల పండుగ అంటారు కదా, ధాన్యం ఇంటికి చేతికి వచ్చే సమయం అది. అన్నదాతలు ఎలాంటి ప్రత్యేక పూజలు చేస్తే మంచిదంటారు ఈ సంక్రాంతి రోజు కావచ్చు, కనుమ, భోగి రోజు?
మకర సంక్రాంతి రోజు విశేషంగా సూర్యారాధన చేయాలి. అన్నదాతలు సూర్యుణ్ణి పూజించడం, అలాగే మకర సంక్రాంతి అయిన తర్వాత కనుమ రోజు పశువుల్ని పూజించాలి. ముఖ్యంగా గోవుల్ని పూజించాలి కనుమ రోజు. కనుమ రోజు ఎవరైతే ఏ వ్యక్తి అయినా గోవులకి ఆహారం, పశుపక్షాదులకి ఆహారాన్ని అందిస్తారో దానికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం తెలియజేశాయి. అలాగే కనుమ రోజు ఎక్కడికి ప్రయాణాల వంటివి కూడా చేయకూడదు. మనకి మకర సంక్రాంతి పండుగ 3 రోజులు పెద్ద పండుగ అంటారు. భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ, ఈ 4 రోజులు మనకి పండుగే. అయితే ఈ 4 రోజులు తలస్నానం ఖచ్చితంగా ఆచరించాలి. తలస్నానం ఆచరించడం, సూర్యారాధన ఈ సమయంలో చేయాలి. పశుపక్షాదులకి ఆహారాన్ని వంటివి మనం సమర్పించాలి. ఇటువంటి నియమాలు పాటించడం, అలాగే గోవుల్ని పూజించడం, గోసేవ వంటివి చేసుకోవడం, గోవుల్ని పసుపు కుంకుమతో అలంకరించుకోవడం వంటివి చేసినట్లయితే రైతులకి శుభ ఫలితాలు కలుగుతాయి.
గురువుగారు, సంక్రాంతి పండుగ అనగానే విందు వినోదాలకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం కోడి పందాలను చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ కూడా ఎలా అంటే అలా తినడం. దేనికైనా సరే ఒక పరిమితి అనేది ఉండాలి కదా. అంటే పూజ కంటే కూడా ఎక్కువగా, సంప్రదాయం కంటే కూడా ఈ విందు వినోదాలకే ఇస్తున్నారు ప్రాధాన్యం. ఎలా మనల్ని మనం మార్చుకోవచ్చు అంటారు?
మనం కలి ప్రభావానికి లోనవ్వకూడదని మనం ప్రతి ఒక్కరు గమనించాలి. విందు వినోదాలు అనేటువంటివి సాంప్రదాయంలో చెప్పినటువంటి విషయాలు కాదు. ఇందాక మనం చెప్పుకున్నట్టు మకర సంక్రాంతి అంటే సూర్యారాధన. మకర సంక్రాంతి రోజు మనం సత్యనారాయణ స్వామి వ్రతాలు వంటివి చేసుకోవడం, పితృదేవతలకి తర్పణాలు వంటివి, ఇటువంటి కార్యక్రమాలు ముందు మనం ప్రాధాన్యంగా చేసుకోవాలి. దీంతో పాటు మకర సంక్రాంతికి ఆటపాటలు, సంక్రాంతి సమయంలో పిల్లల చేత గొబ్బెమ్మలతో ముగ్గులు వంటివి వేయించడం, అలాగే బొమ్మల కొలువులు వంటివి పెట్టడం, ఇటువంటివి ఆచరించడం మనకి సాంప్రదాయంలో ఉన్నాయి. ఇటువంటివి చేయాలి తప్ప జీవహింసతో కూడుకున్నటువంటి పనులు మాత్రం శాస్త్రము చేయమని ఎక్కడా చెప్పలేదు. ఇటువంటి వాటిని తగ్గించుకుంటూ సాత్వికంగా మనం ముందుకు వెళ్ళడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. కలియుగంలో జీవహింసని నిషేధించారు.
ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం అమ్మా.